ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి శిల్పారామం నందు గురువారం నాడు సత్యసాయి జిల్లా వైఎస్సార్సీపీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు తిరుపాల్ నాయక్ అధ్యక్షతన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్, గోరంట్ల జడ్పీటీసీ పాలే జయరాం నాయక్, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు సీనా నాయక్, ఆనంద్ నాయక్, రవీంద్ర నాయక్ తదితర పార్టీ ముఖ్య శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి తిరుపాల్ నాయక్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్న సమయంలో ప్రజల కష్టాలను కల్లారా చూసి ప్రజలను అభివృద్ధి పథంలో నడపడానికి 2019వ సంవత్సరం ప్రభుత్వం అధికారంలోకి రాగానే నవరత్నాలు, సంక్షేమ పథకాలు, వాలంటరీ వ్యవస్థ తీసుకువచ్చి ప్రతి ఇంటింటికి లబ్ధి చేకూర్చేలా అమలుపరిచారు. తదనంతరం వడిత్య శంకర్ నాయక్ మాట్లాడుతూ బంజారాలకు వార్డు మెంబర్ స్థాయి నుండి కేబినెట్, హోంశాఖ వరకు ప్రాధాన్యత ఇచ్చినట్టు ముఖ్యమంత్రి జగన్ను మరోసారి అఖండ మెజార్టీతో గెలిపించి మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR5 news, Puttaparthi.
ప్రతి ఆదివాసికి దాదాపుగా 20,000 కోట్ల రూపాయలని ఎక్కడ కూడా ఒక్క రూపాయి మిస్యూజ్ కాకుండా, ఎక్కడ కూడా ఒక రూపాయి అవినీతికి తావు లేకుండా ప్రతి పేదవాడికి, ప్రతి గిరిజనుడికి, ప్రతి ఆదివాసికి అర్హత ఉన్న ప్రతి పథకానికి వాళ్ళ గుమ్మానికి చేర్చినటువంటి వ్యక్తిగా ఇవాళ ముఖ్యమంత్రి గారు గిరిజనుల యొక్క హృదయాల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నాడనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక పక్క పథకాలే కాదు, ఇవాళ గిరిజన ప్రాంతాలలో, ఇవాళ ఏజెన్సీ ప్రాంతాలలో ఒకప్పుడు వైద్యం అందక ఇవాళ గర్భవతులు చనిపోయినటువంటి సందర్భాలు చూశాం. మలేరియా, డయేరియా, డెంగ్యూ లాంటి ఎన్నో జబ్బులు వచ్చి చనిపోయినటువంటి వందలాది మంది వృద్ధులని, పిల్లలని, మహిళలని ఇవాళ మనం చూశాం. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ గిరిజనుడు కూడా చనిపోవడానికి వీలు లేదని చెప్పి ఇవాళ పాడేరులో ఒక మెడికల్ కాలేజీ కడతా ఉన్నాడు. ఒక రీసెర్చ్ సెంటర్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్వతీపురంలో ఇవాళ గిరిజనుల కోసం ఒక మెడికల్ కాలేజీ కడతా ఉన్నాడు. ప్రతి ఐటీడీఏలో కూడా వందలాది కోట్ల రూపాయలు వెచ్చించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ఈ రాష్ట్రంలో 5 గిరిజన ప్రాంతాలలో 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకొల్పడం జరిగింది, జరుగుతుందని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు యొక్క క్యాబినెట్లో మరి కనీసం ఈ రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజనులు, 50 లక్షల మంది గిరిజన ప్రజానీకం ఈ రాష్ట్రంలో ఇవాళ మేము జీవిస్తూ ఉన్నాం. శ్రీకాకుళంతో మొదలుకొని పుట్టపర్తి వరకు, సత్యసాయి జిల్లా వరకు 34 తెగలుగా వివిధ ప్రాంతాల్లో, వివిధ రూపాల్లో వివిధ సాంస్కృతిక సాంప్రదాయాలను అలవాటు చేసుకుని వివిధ వృత్తులు, జీవన విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి గిరిజనులు, ఆదివాసీలు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది ఉంటే, 7 మంది ఎమ్మెల్యేలు ఉంటే, ఒక వ్యక్తి ఎంపీగా ఉంటే, కనీసం క్యాబినెట్లో మా రిప్రజెంటేటివ్గా, మా ప్రతినిధిగా మా ఎమ్మెల్యేలకు కూడా అవకాశం ఇవ్వనటువంటి ప్రభుత్వాన్ని గతంలో మేము చూసాం. కానీ ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో గిరిజనులకు మంత్రిగానే కాదు, ఉప ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి 2.5 సంవత్సర కాలం ఒక గిరిజన మహిళకి, ఇప్పుడు 2.5 సంవత్సర కాలం రాజన్న దొర గారికి వాళ్ళ ఉప ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి మా జాతి యొక్క గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి వ్యక్తిగా జగనన్నకి ఇవాళ మా గిరిజనులంతా కూడా మేము గుండెల్లో పెట్టుకుంటా ఉన్నాం. కాబట్టి అంతేకాదు సార్, ఇవాళ ఇవే కాదు, ఇవాళ పదవుల్లో, ఇవాళ రాష్ట్రంలో ఎస్టీల కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేశాడు. గతంలో ఎస్సీలకి ఎస్టీలకి కలిసినటువంటి కమిషన్ ఒకటి ఉంటే, గిరిజనుల కోసం ఒక కమిషన్ ఉండాలి. ఆ కమిషన్ ఉంటేనే ఆ ప్రజల యొక్క బాగోగులు చూసుకుంటుంది. ఎక్కడైనా ఆపద వస్తే, ఎక్కడైనా ఇబ్బందులు వస్తే, కష్టాలు వస్తే ఆ కమిషన్ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకి అతీతంగా ఆ ప్రజలకి అండగా ఉంటుందని ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో, మండలిలో దాన్ని బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి రాష్ట్రపతి గారి యొక్క ఆమోదంతో, హోంశాఖ ఆమోదంతో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా ఒక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాల యొక్క ప్రజలకి మేలు జరిగే విధంగా, అన్ని వర్గాలకు మంచి జరిగే విధంగా ఆ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగా కూడా ఇవాళ జగనన్నకి ఇవాళ మాకు ఎంతో, మా మనసుల్లో ఎంతో చోటు ఉంది సార్. టీటీడీ పాలక మండలిలో ఇవాళ అక్కడ మాకు బంజారాలందరికీ కూడా మాకు అందరికీ ఆరాధ్య దైవంగా హాతీరాం బావాజీ అనేటువంటి ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామితో పాచికలాడి మరి ప్రియభక్తుడిగా అతను చరిత్రలో స్థిరపడిపోయాడు. మరి అలాంటి ప్లేస్లో, అలాంటి సంస్థలో, అలాంటి పాలక మండలిలో మాకు చోటు లేదని గతంలో మా గిరిజన పెద్దలు కావచ్చు, సంఘాల నాయకులు కావచ్చు, మేమందరం కూడా పలు సందర్భాల్లో పలు దఫాలుగా ప్రభుత్వాలని వివిధ రూపాల్లో విన్నవించాం. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ నాయకుడు చేయనటువంటి విధంగా ఇవాళ ఎస్టీల కోసం ఒక పాలక మండలిలో మా బంజారా సామాజిక వర్గానికి, ఈ జిల్లాకి, మన ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక గిరిజనుడికి, మా బిడ్డకి వాళ్ళ స్థానం కల్పించ
చేసుకోవడం కోసం మా ఎస్టీ విభాగానికి చెందినటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడ కలిసి ప్రెస్ మీట్ జరగడం అయింది. గతంలో ముఖ్యమంత్రి జగనన్న నవంబర్ 6వ తేదీ 2017 నుంచి 19 వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరిని పేదరికాన్ని గమనించి నవరత్నాల పథకాల ద్వారా వీళ్ళు అభివృద్ధిలో వస్తారని చెప్పేసి ఆయన సచివాలయంల ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి 50 కుటుంబాలకి ఒక క్లస్టర్గా విభజించి ప్రతి ఒక్క వాలంటీర్కి ఈ పథకాల ద్వారా నేరుగా వారికి అందాలి, వాళ్ళు అభివృద్ధిలో రావాలి అని చెప్పేసి ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. ఆ నవరత్నాలతో పాటు మరి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. ఆ పథకాల ద్వారా మన రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాలు ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి రావడం జరిగింది. మళ్ళీ ఈ 2024 మే 13వ తేదీన ప్రతి ఒక్క రాష్ట్రంలో, ఈ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి గెలిపించి మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుంటే మన రాష్ట్ర ప్రజలు అభివృద్ధిలో వస్తారనే ఉద్దేశంతో ఈ పిలుపుని మేము ఇస్తున్నాము.
విఘ్నులు, విజ్ఞానవంతులు ఎవరో చెప్పేటువంటి మాటల్ని మీరు నమ్మి మరి మంచి ప్రభుత్వాన్ని మనం దూరం చేసుకోవడం అది ఎవరికి మంచిది కాదు. ఈరోజు మనం బాగుండడం కాదు, భావితరాలు బాగుండాలంటే బడుగు సమాజం, గిరిజన సమాజం, ఆదివాసీ సమాజం, దళిత బీసీలు, మైనార్టీలు, మహిళలు బాగుండాలంటే మళ్ళీ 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 జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి, పాలన కొనసాగించాలి. కాబట్టి రేపు ఉమ్మడి జిల్లాలో అనంతపురం అంటే సత్యసాయి కానీ అనంతపురం జిల్లాలో దాదాపుగా 14 నియోజకవర్గాలు ఉన్నాయి, 2 పార్లమెంటు స్థానాలు.